Hello everyone, welcome back to my channel. ఇక్కడ చూడండి, వేసవికాలంలో ఎక్కువగా మల్లెపూలు వస్తూ ఉంటాయి కదా, చెట్లకు చాలా బాగా పూస్తూ ఉంటాయి. కనువిందుగా ఉంది చూడ్డానికి కూడా. ఆంటీ వాళ్ళ చెట్టు అండి, తెలిసిన ఆంటీ వాళ్ళ చెట్టు. పూలు చాలా బాగా పూస్తాయి. కొమ్మ కొమ్మకు పూలు ఉన్నాయి, కొమ్మ కొమ్మకు మొగ్గలు ఉన్నాయండి. పూలన్నీ కోసుకున్నాను, కవర్కి వేసుకుని తీసుకొస్తే బాగా ఇచ్చిపోయినాయి అనమాట. ఇది తీగమల్ల చెట్టు అంటారంట. ఇంకా ఎన్నో రకాల పూలు, మల్లెపూలు రకాలు ఉన్నాయి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను మాల కడితే చాలా మూరలు పూలు అయినాయండి. చూడండి, మాల చూస్తే ఎన్ని మూరలు పూలు ఉండొచ్చో గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిక్కగా కుదిరే చాలా బాగా కట్టాను. అయితే ఇక్కడ నేను సాంబార్ లాగా పప్పుచారు చేశాను, సాంబార్ అయితే కాదు. దీంట్లో ములక్కాడలు, సొరకాయలు, అలాగనే కోడిగుడ్డు వేసి చేశాను. చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉంది. కోడిగుడ్డు వేసినప్పుడు నీచు వాసన రాకుండా తాలింపులో కొంచెం వేయించండి, అప్పుడు చాలా బాగుంటుంది. రైస్ బదులు గోధుమ ఉప్మాలో తిన్నానండి. చాలా.